మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ ప్రైజ్ the lord. నేడు హెబ్రోను క్యాలెండర్ వాగ్దానము కీర్తన గ్రంథము నూట నలభై ఎనిమిదో అధ్యాయము పదమూడవ వచనము. అందరూ యెహోవా నామమును స్తుతించుదురుగాక, ఆయన నామము మహోన్నతమైన నామము, ఆయన ప్రభావము భూమి ఆకాశములకు పైగా ఉన్నది. కీర్తనకారుడు సెలవిస్తున్నటువంటి మాటలు, అందరూ యెహోవా నామమును స్తుతించాలి. అందరికీ దేవుడు ప్రభుని యేసుక్రీస్తు వారు అందరికీ ప్రభు, రాజులకు రాజు, దేవాతి దేవుడు, నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్నటువంటి దేవుడు. కాబట్టి అందరూ ప్రతివారు దేవుని స్తుతించాలి, దేవుని ఆరాధించాలి. ఆయన నామము మహోన్నతమైన నామము, ఆయన ప్రభావము భూమి ఆకాశంలో పైగా ఉన్నది. దేవుని నామము మహోన్నతమైనటువంటి నామము, ప్రభావము కలిగినటువంటి నామము, శక్తి కలిగినటువంటి నామము, పరిశుద్ధమైనటువంటి నామము, సాతానును ఓడించేటువంటి నామము. ఈ నామమును మనము దేవుణ్ణి ఆరాధించేదిగా, స్తుతించేటువంటిదిగా ఉండాలి. ఆయన ప్రభావము భూమి ఆకాశముల పైగా ఉన్నదంట. ఆయన ప్రభావము, శక్తి భూమి ఆకాశముల పైగా ఉన్నది. నేను తప్ప వేరొక దేవుడు ఉండకూడదు మీకు. ఆయన మాత్రమే దేవుడు. ప్రభుని యేసుక్రీస్తు వారు ఒక్కరే దేవుడు. ఏ నామము ఏ నామములో రక్షణ జరుగుతుంది? ప్రభుని యేసుక్రీస్తు వారి నామములోనే రక్షణ జరుగుతుంది. కాబట్టి ఆయన నామము ఎంతో మహోన్నతమైనటువంటి నామము, ప్రతి దానికంటే హెచ్చైనటువంటి నామము. శ్రీమంతుడు, అద్వితీయుడు, సత్యదేవుడు, ఎవరు సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే నివస్ నివసించేటువంటి దేవుడు మన ప్రభుని యేసుక్రీస్తు వారు. కాబట్టి ఆయన నామమును మనము స్మరించుకోవాలన్నా, మహోన్నతమైనటువంటి నామమును, శక్తి కలిగినటువంటి నామమును, ప్రభావము కలిగినటువంటి నామమును మనము స్మరణకు తెచ్చుకోవాలి. ఆయన శక్తి, ఆయన బలము, ఆయన యొక్క జ్ఞానము, మనము ప్రతి దానిని జ్ఞాపకము చేసుకొని ఆరాధించేటువంటి వారముగా, స్తుతించేటువంటి వారముగా ఉండాలి. అందరూ యెహోవా నామమును స్తుతించాలి. దేవుని నామములోనే మనము స్తుతించేటువంటి వారముగా ఉండాలి. ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క నామములోనే మనము ఆరాధించేటువంటి వారముగా ఉండాలి. మనము కొంతమంది ప్రార్థన చేస్తూ ఉంటారు, ఆరాధన చేస్తూ ఉంటారు, లాస్ట్కి వచ్చేసరికి నామమును ఉచ్చరించరు. ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమని ఉచ్చరించరు. అది మనం ఎంత ఆరాధన చేసినా, ఎంత ప్రార్థన చేసినా అది దేవుడు అంగీకరించడు, ఆలకించడు. తెలిసి తెలియక చేసేటువంటి ఆరాధన వేరు. తెలిసి మనము తప్పులు చేస్తే అది దేవుడు ఆలకించలేనిటువంటి దేవుడుగా ఉంటాడు.
మన యొక్క ఆరాధన, మన యొక్క ప్రార్థన దేవుని దగ్గరికి వెళ్ళలేనటువంటిదిగా ఉంటుంది. కాబట్టి మనము ప్రార్థన చేస్తున్నప్పుడు, ఆరాధన చేస్తున్నప్పుడు లాస్ట్లో ప్రభుని యేసుక్రీస్తు వారి నామమును ఉచ్చరించాలి. దేవుని నామం ఎంతో భయంకరమైనటువంటిది, శక్తి కలిగినటువంటిది. నిర్గమకాండము ఇరవయో అధ్యాయంలో దేవుని నామము ఎలా పడితే అలాగ ఉచ్చరించకూడదని సెలవిస్తూ వచ్చినాడు. మనము దేవుని నామాన్ని ఎలా పడితే అలాగా ఉచ్చరిస్తాము, అవమానంగా మాట్లాడుతూ ఉంటాము, హేళనగా మాట్లాడుతూ ఉంటాము, వేషధారణగా ప్రజలు చెబుతూ ఉంటాము, వేషధారణగా ప్రజ ప్రజలతో సమాధానము ఉందని నటించుకుంటూ జీవించేటువంటి వారుగా ఉంటారు. ఇది ఎవరి నామమున జరుగుతుంది? ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున జరుగుతుంది. నీ అంతటికి నువ్వు నటిస్తున్నావు అనుకుంటున్నావు, నీ అంతటికి నువ్వు జీవిస్తున్నాను అనుకుంటున్నావు, కానీ నువ్వు ఎవరి నామములో బాప్తీసం తీసుకున్నావు, ఎవరి నామంలో జీవిస్తున్నావు అని మర్చిపోయి దేవుని నామాన్ని నువ్వు దూషించేటువంటి వాడివిగా, దేవుని నామాన్ని నువ్వు తిరస్కరించేటువంటి వాడిగా, దేవుని నామములో ఎలా పడితే అలాగా జీవించేటువంటి వాడివిగా ఉన్నావు. దేవుని నామాన్ని ఎలా పడితే అలాగా మనము ప్రవర్తించడానికి వీలు లేదు. భయభక్తులతో జీవించేటువంటి వారముగా, జ్ఞానముతో జీవించేటువంటి వారముగా, ఆత్మానుసారంగా జీవించేటువంటి వారముగా ఉండాలి. కాబట్టి ఉదయకాల సమయంలో ఆయన నామమును మనము స్మరణకు తెచ్చుకొని స్తుతించేటువంటి వారముగా ఉండాలి, ఘనపరిచేటువంటి వారముగా ఉండాలి. మనము ప్రతి దాని విషయంలో దేవుని నామాన్ని ఉచ్చరించాలి. దేవుని నామము లేకుండా మనం ఏమీ సాధించలేము. దేవుని నామము లేకుండా మనం ఏమీ పొందుకోలేము. దేవుని నామము ఎంతో ప్రభావము కలిగినటువంటిది. దేవుని నామం ఎంతో శక్తి కలిగినటువంటిది. వాక్యము ఆయన ప్రభావము భూమి ఆకాశముల పైగా హెచ్చుగా ఉన్నదంట. హెచ్చు కలిగినటువంటి దేవుడు, దేవతలందరికంటే గొప్ప దేవుడు. నాకు రావాల్సినటువంటి మహిమను నేను ఎవరికి చెల్లిస్తాను? ఎవరికి కూడా నేను చెందనివ్వను. ఎందుకని? పైగా ఉన్నటువంటి దేవుడు, హెచ్చుగా ఉన్నటువంటి దేవుడు, దేవతలకు దేవుడు. కాబట్టి మనము ఈ ఉదయకాల సమయంలో మనము జ్ఞాపకము చేసుకోవాలి, దేవతలందరికీ కంటే పైగా ఉన్నటువంటి దేవుడు మన దేవుడు. దేవునికి మాత్రమే మనము ఆరాధించే వారముగా, స్తుతించే వారముగా, మహిమ చెల్లించేటువంటి వారముగా ఉండాలి. దేవుని యొక్క నామమును మనము భయభక్తులతో స్మరణకు తెచ్చుకునేటువంటి వారముగా ఉండాలి. ఇక్కడ ప్రతీది ఈ అధ్యాయములో ఆకాశములారా యెహోవాను స్తుతించుడి, ఉన్నత స్థలములారా నివాసులారా యెహోవాను స్తుతించుడి. ప్రతి దానిలో సృష్టిలో దేవుడు ఏదైతే నిర్మించినాడో, నక్షత్రాలు, నీరు, వడగండ్లు, తర్వాత హిమము, ఆవిరి హిమమ, ప్రతీది ఆరాధించే ఆరాధించే ఆరాధిస్తున్నటువంటివిగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ మనము ఆరో వచనంలో చూస్తే, ఆయన వాటిని నిత్య స్థాయిలుగా స్థిరపరిచి ఉన్నాడు, ఆయన వాటికి కట్టడ నియమించును, ఏది దాన్ని అతిక్రమింపదు. చూడండి, ఏ క్రమంలో దేవుడు ఏర్పాటు చేస్తూ వచ్చినాడో, నిర్మించినాడో అవి క్రమం తప్పలేవు, అవి తొలగిపోలేదు.
అతిక్రమింపలేదు, దేవుని యొక్క ఆజ్ఞకు అతిక్రమింపలేదు. ఇక్కడ తుఫాను కూడా ఆయన ఆజ్ఞను నెరవేర్చు తుఫాను. చూడండి, దేవుని ఆజ్ఞలను ప్రకృతి నెరవేరుస్తున్నాయండి. దేవుని ఆజ్ఞలను అనేకమైనటువంటి ఈ ప్రకృతిలో ఉన్నటువంటి వాటిని వా అవి దేవుని ఆజ్ఞను నెరవేర్చేటువంటివిగా కనిపిస్తూ ఉన్నాయి. కానీ మనమే అతిక్రమించేటువంటి వారముగా, మనమే దారి తొలగిపోయేటువంటి వారముగా, మనమే ఇష్టానుసారముగా జీవించేటువంటి వారముగా ఉన్నాము. మనమే దేవునికి భయము లేనటువంటి వారముగా, దేవుని నామాన్ని వ్యర్థంగా ఉచ్చరించేటువంటి వారముగా కనిపిస్తూ ఉన్నాం. ఈ అధ్యాయము నలభై ఐదో అధ్యాయము, నూట నలభై ఐదో అధ్యాయము, నూట నలభై ఆరో అధ్యాయము, నూట నలభై ఏడో అధ్యాయము, నూట నలభై తొమ్మిదో అధ్యాయము, నూట యాభయో అధ్యాయము దేవుని స్తుతించేది. దావీదు భక్తుడు నా రాజా, నా దేవా, నా జీవిత కాలమంతియు నా బ్రతుకు కాలమంతియు మిమ్మల్ని స్తుతిస్తానయ్యా అని అంటున్నాడు. ఇక్కడ యెహోవాను స్తుతించుట ఎంతో మంచిది, అది ఒప్పిదము, దేవునికి స్తోత్రగానము చేయుట మంచిది అని ఇక్కడ చెబుతున్నటువంటి మాటలు నూట నలభై ఏడో అధ్యాయం. ఇక్కడ నూట నలభై ఎనిమిదో అధ్యాయంలో ప్రకృతి, తర్వాత ప్రజలందరూ, భూరాజులందరూ, సమస్త ప్రజలారా, భూమి మీద ఉన్న అధిపతులారా, సమస్త న్యాయాధిపతులారా, యెహోవాను స్తుతించుడి. యవ్వనులు, కన్యకలు, వృద్ధులు, బాలురు అందరూ యెహోవా నామమును స్తుతించుదురు. ప్రతివారు చిన్నవారు మొదలుకొని పెద్దవారు వరకు దేవుని నామమును స్తుతించేవారిగా, ఆరాధించేవారిగా, ఘనపరిచేటువంటి వారిగా ఉండాలి. యెహోవాను స్తుతించుడి, యెహోవాకు కొత్త కీర్తన పాడుడి. సీయోనుకు వాళ్ళు సంతోషముతో వచ్చినటువంటి వారుగా కనిపిస్తూ ఉన్నారు. ఈ ఉదయకాల సమయంలో చిన్నవారు మొదలుకొని పెద్దవారు వరకు సృష్టి దేవుని ఆరాధిస్తుంది. ఆయన ఆజ్ఞను అతిక్రమించలేదు, ఆయన ఆజ్ఞలను నెరవేరుస్తూ ఉన్నాయి. కానీ మానవుడే ఆజ్ఞలను అతిక్రమించి పాపము చేస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. దేవుని యొక్క కోపానికి, దేవుని యొక్క ఉగ్రే దేవుని యొక్క ఉద్రేకతకు వారు చోటిచ్చేటువంటి వారుగా ఉన్నారు. దేవుడు కోపపడితే మనం ఏ పాటి వారమండి? దేవుడు విడిచిపెడితే మనం ఏ పాటి వారమండి? అవి అతిక్రమించట్లేదు, దేవుని యొక్క ఆజ్ఞలను నెరవేరుస్తున్నాయి ప్రకృతి. మనము నెరవేర్చేటువంటి వారముగా ఆయన పోలికలో చేసుకుంటూ వచ్చినాడు, ఆయన స్వరూపంలో చేసుకుంటూ వచ్చినాడు. ఎంత జాలి కలిగినటువంటి దేవుడు, ఎంత దయగలిగినటువంటి దేవుడు. మనం ఇష్టానుసారముగా మనం జీవిస్తే దేవునికి దుఃఖము రాదా, బాధ రాదా? ఎందుకని నా ఆజ్ఞలను మీరు ప్రేమించి మీరు ఇలాగ గైకొని యెడల వెయ్యి తరాల వరకు దీర్ఘాయుషులుగా ఉంటారని దేవుని వాగ్దానము, దేవుని వాక్యాలు కనిపిస్తూ ఉంటుంటే మనం దేవుని ఆజ్ఞలను నెరవేర్చలేనటువంటి వారముగా ఉన్నాం. దేవుని యొక్క వాక్యాన్ని తిరస్కరించేటువంటి వారముగా ఉన్నాం. దేవుని వాక్యం మీద తిరుగుబాటు చేసేటువంటి వారముగా ఉన్నాం. దేవుని యొక్క సన్నిధి మీద తిరుగుబాటు చేసేటువంటి వారముగా కనిపిస్తూ ఉన్నాం. మనమే అతిక్రమించి నెరవేర్చలేనటువంటి వారముగా ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో మనము దేవుని ఆరాధించడానికి, స్తుతించడానికి మొట్టమొదటిగా దేవుని ఆజ్ఞలను మనము నెరవేర్చాలి.
తర్వాత మన జీవితము సరైనటువంటి రీతిలో ఉండి దేవుని నామానికి భయభక్తులు కలిగినటువంటి వారముగా ఉండాలి. తద్వారాగా మన కుటుంబము, సంఘము, సమాజము చేరి ఆరాధించేటువంటి వారు, భూరాజులు, అధిపతులు, ప్రజలందరూ, రాజులు, యవ్వనులు, కన్యకలు, వృద్ధులు, ప్రతివారు ఆరాధించినట్టుగా మనము కూడా ఆరాధించేటువంటి వారముగా ఉండాలి. మన ఇంటి వారు, మన సంఘము, మన సమాజంలో ఉన్నటువంటి బంధువులు ప్రతి ఒక్కరూ ఆరాధించేటువంటి వారముగా ఉండాలి. దానికి మనమే కారకులముగా ఉండాలి. దేవునిని మనము అనేక రకాలుగా పరిచయం చేసేటువంటి వారముగా, ఆయన నామమును అనేక మందికి పరిచయం చేసేటువంటి వారముగా ఉండాలి. ఈ ఉదయకాల సమయంలో మనము దేవుని నామాన్ని ఏ విధంగా ఉచ్చరించాలో, ఎలాగా స్తుతించాలో, ఏ విధంగా ఉండాలో దేవుడు తెలియజేసినందుకు మనము దేవునికి ఎంతైనా రుణస్థులము. ఇలాగ దేవుడు మన కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ పరిశుద్ధ నామమును బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్న ప్రభా. ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడినందుకు వందనాలు ప్రభా. దావీదు గారు నా బ్రతుకు కాలమంతయు నా రాజావైన దేవా నన్ను స్తుతిస్తాను అని సెలవిస్తూ వచ్చినాడు. ప్రకృతి కూడా ప్రభా మీ ఆజ్ఞను నెరవేర్చినటువంటిదిగా కనిపిస్తుంది. కానీ మేమే మీ ఆజ్ఞలను నెరవేర్చలేనటువంటి వారముగా ఉన్నాం ప్రభా. మీ ఆజ్ఞలను ప్రభా పాటించలేనటువంటి వారముగా ఉన్నాం, అతిక్రమించేటువంటి వారముగా ఉన్నాం ప్రభా. దయతో మమ్మల్ని క్షమించండి. మిమ్మల్ని మీకు స్తోత్ర గానము చేయటం ఎంతో మంచిదని సెలవిస్తూ వచ్చినారు. అలాగే ప్రభా నిత్యము ప్రభా మా కుటుంబము, సంఘము, ప్రతి వారు సమాజముగా చేరి ఆరాధించే వారముగా, చిన్నవారు మొదలుకొని పెద్దవారు వరకు ఆరాధించేటువంటి వారముగా మమ్మల్ని కూడా సిద్ధపరుస్తారమని మీ వాక్యముతో మమ్మల్ని బలపరిచినందుకు వందనాలు స్తోత్రం. మీ నామమున ఎలా పడితే అలా ఉచ్చరించుకున్న భయభక్తులతో ఉచ్చరించడానికి సహాయం చేయమని మా కుటుంబాలపైన మీ కనుదృష్టి ఉంచి దీవించి ఆశీర్వదిస్తారమని ప్రార్థన చేస్తూ ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.